యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తున్నాను. నేను చెప్పాలనుకున్నటువంటి అంశం ఏమనగా, పాప ప్రయాసముతో నిండిన ప్రపంచము. ప్రపంచమంతా కూడా దేంతో నిండిపోయిందంటే పాపముతో నిండింది. ఈ పాపముతో నిండిపోయినటువంటి ప్రపంచాన్ని దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని పంపించి తన కుమారుడు పలుకుచున్నాడు. తన కుమారుడు ఏమంటున్నాడంటే, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. ప్రయాసపడి భారమును ఏ భారం మోస్తున్నా అంటే, మనిషి ప్రయాసపడి పాప భారమును మోస్తున్నాడు. పాపము అది చాలా భయంకరమైనటువంటిది. ఇది మనిషిని చంపేస్తుంది. ఆత్మీయముగాను శారీరకముగాను రెండు రకములుగా చంపేసేటువంటి ఈ పాపాన్ని నువ్వు మనిషి మొయ్యలేడు. అందుకే భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఒక్క వ్యక్తిని రావట్లేదు, పిలవట్లేదు ప్రభువారు. ప్రపంచాన్ని రక్షించడానికి వచ్చాడు. ప్రపంచంలో మనిషిగా పుట్టిన ప్రతి వారిని ఆయన రమ్మని పిలుస్తున్నాడు. 29వ వచనంలో, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కనుక నా మీద మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకడం. ప్రభు ఏమంటున్నా అంటే, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు దేనికి దొరుకుతుంది? మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది. ఈ ప్రపంచమంతా కూడా పాప భారముతో నిండి ఉన్నది. పాపముతో నిండి ఉన్నటువంటి ఈ ప్రపంచాన్ని దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుని పంపించాడు. ఎందుకనగా ప్రతి మనిషి అపరాధముల చేత పాపముల చేత మనము చచ్చిపోయినాము. మనుషులందరూ కూడా చనిపోయారు. ఏ విషయంలో చనిపోయారంటే పాపం విషయంలో చనిపోయారు. పాపం విషయంలో చనిపోయినటువంటి వీరిని రక్షించడానికి దేవుడు తన కుమారుని పంపించాడు. ఆ కుమారుడు పిలుస్తున్నాడు ప్రపంచాన్ని, ప్రపంచమా నా దగ్గరికి రమ్మంటున్నాడు. ఎందుకంటే నువ్వు పాపముతో భారము, ప్రయాసపడి భారం మోస్తున్నావు. దేన్ని మోస్తున్నావు అంటే ఒక పాప భారమును మోస్తున్నావు. నీవు చేసిన పాపములు నీకు నువ్వు క్షమించుకునేటువంటి అధికారం నీకు లేదు. నువ్వు చేసావు పాపము, ఆ పాపము నీకు నువ్వు క్షమించుకునే అధికారం లేదు. క్షమించగలిగినటువంటి ఆయన ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే అధికారం కలిగి ఉన్నది. యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనంలో, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఎవరయ్యా యేసుక్రీస్తు ప్రభువారంటే ఈయన లోక పాపములను మోసుకొని పోచున్నటువంటి దేవుని గొర్రెపిల్ల, సర్వేశుని యొక్క గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్ల ఏం చేస్తుందంటే ప్రపంచంలో ఉన్నటువంటి మానవుల పాపములు అందరినీ మోసుకొని పోచున్నాడు.
ఈయనకు ఒక భారం ఉంది. ఈ భారం ఏంటంటే, తండ్రి అయినటువంటి దేవుడు ఈ సృష్టిని సృష్టించినప్పుడు ఈ సృష్టిలో యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన ఒక వ్యక్తి, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. అందుకే Bible లో ఏముంటుందంటే ఆది కాండంలో మన పోలిక చొప్పున మనము నరుని తయారు చేసుకుందాం, మన పోలిక చొప్పున అంటున్నాడు. అక్కడ ఎవరున్నారంటే తండ్రి అయినటువంటి దేవుడు ఉన్నాడు, ఆయన కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు. అందుకని ఈయనకు ఒక బాధ్యత ఉంది ఈ సృష్టి మీద. మనుషుని సృష్టించేటప్పుడే తెలుసు మనిషి పాపం చేస్తాడని. దేవుడు మనిషిని సృష్టించబడక మునుపు మనిషి యొక్క ఆత్మ సంబంధమైన దాని గురించి ఆలోచన చేసి, ఒకవేళ పాపము చేస్తే ఆ పాపం చేసినటువంటి వ్యక్తిని ఎలా రక్షించాలనేది దేవుని యొక్క అనాది సంకల్పంలోనే దేవుని యొక్క ప్రణాళిక అయి ఉన్నది. దేవుని ప్రణాళిక ఏంటంటే, మనిషిని సృష్టించబడక మునిపే మనిషిని పాపం చేస్తే ఆ పాపం చేసేటువంటి మనిషి కొరకు తన కుమారుడు చనిపోవాలనేది దేవుని యొక్క నిత్య సంకల్పంలో ఉన్నటువంటి ప్రణాళిక అయి ఉన్నది. అందుకే అంటున్నాడు, ఈయన లోకపాపములు మోసుకొని పోతున్నటువంటిది దేవుని యొక్క గొర్రెపిల్ల అని చెబుతున్నాడు. మనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 7వ వచనం చూస్తే, అతడు దౌర్జన్యము నొందను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడిన గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించిన వాని ఎదుట గొర్రెపిల్ల మౌనముగా ఉండినట్లు అతడు నోరు తెరవలేదు. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువలో మేకులు కొట్టినప్పుడు, అవమానపరిచినప్పుడు, దూషించినప్పుడు, ఆయన ఎగతాళి చేసినప్పుడు పలుమార్లు కూడా ఆయన మౌనముగా ఉన్నాడు. నువ్వు గొర్రెపిల్లను కొట్టేటప్పుడు గొర్రెపిల్ల నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు అని అనదు. గొర్రెపిల్లను చంపేటప్పుడు గొర్రెపిల్ల అయ్యో నన్ను చంపొద్దని అరవదు. అది మౌనముగా ఉంటుంది. క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎక్కడ బలయ్యాడో తెలుసా? ఈ సృష్టిలో ప్రపంచానికి నడిబొడ్డున ఆయన ఆ సిలువ వేయబడ్డాడండి. ప్రపంచం మ్యాప్ మీరు చూస్తే ఈ ప్రపంచ మ్యాప్లో యేసుక్రీస్తు ప్రభువారు ఇజ్రాయెల్ దేశంలో, జెరూసలేంలో, ఇజ్రాయెల్ దేశంలో సిలువ వేయబడ్డాడండి. అంటే ప్రపంచానికి నడిబొడ్డున ఆయన సిలువ వేయబడ్డాడు. అంటే ప్రపంచ పాపములు అన్నీ మోసుకొని పోవటానికి వచ్చినటువంటి సర్వేశ్వరుని యొక్క గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్లను బాధించినప్పటికీ మౌనముగా ఉండెను, నోరు తెరవలేదు, బాధింపబడిన నోరు తెరవలేదు. ఎందుకంటే లోకపాపములు మోసుకొని పోవటానికి వచ్చినటువంటి గొర్రెపిల్ల. ఇదే మాట మనం చూసినట్లయితే రోమా పత్రిక 5వ అధ్యాయము 12వ వచనంలో, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములో ఎలాగో ప్రవేశించినో అలాగనే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయను. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా ఏమొచ్చింది? ఒక మనుషుని ద్వారా పాపము, ఆ పాపం ద్వారా ఏమొచ్చిందంటే మరణము. అది ఎక్కడికి వచ్చిందంటే లోకములో ఎలాగో ప్రవేశించెను. మనం చూస్తున్నాము మొదటి మనుషుడు ఎవరైనాగా ఆదాము. ఆదాము ఏదెను తోటలో ఉన్నాడు. పాపము చేయకమునుపు అతను స్వేచ్ఛగా జీవించుతున్నాడు. ఎటువంటి మచ్చలేనటువంటి వ్యక్తిగా చేస్తున్నాడు. పాపము చేశాడు, ఏదెను తోటలో నుంచి బయటికి వెలివేయబడ్డాడు. దేవుడు పంపించేశాడు, నువ్వు బయటికి వెళ్ళిపోమన్నాడు. అంతకుముందు పాపం లేదు. ఎప్పుడైతే పాపం చేసిన తర్వాత ఏదెను తోటలో నుంచి వెలివేయబడ్డాడు, గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ పాపము కొరకు అప్పగింపబడ్డాడు. తోటలో నుంచి వెలివేయబడ్డాడు ఆదాము. తోటలో క్రీస్తు ప్రభువారు మన కోసము అప్పగింపబడ్డాడు. అందుకే ఒక మనుషుని ద్వారా పాపము ఎక్కడికి ప్రవేశించిందంటే లోకములోనికి ఎలాగూ ప్రవేశించెనో అలాగే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయను. పాపము చేసిన ప్రతి వాడికి మరణము సంప్రాప్తమాయను. నువ్వు ధనవంతుడివైనా, రెడ్డి అయినా, చౌదరి అయినా, నాయుడైనా, బ్రాహ్మణైనా, మానవ జాతిగా పుట్టినవారు ప్రపంచంలో ఎవరున్నా కూడా అందరూ పాపులే. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. ఎవడైనా సరే ఈ సృష్టిలో నాలో పాపము లేదు అని చెప్పిన ఎడలా వాడు దేవుడిని అబద్ధికునిగా చేస్తున్నాడు. నువ్వు చెప్పావనుకో నాలో పాపము లేదు అన్నావంటే నువ్వు దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నావు. ఈ సృష్టిలో మానవ జాతిగా పుట్టిన ప్రతివాడు పాపే. పాపము లేనివాడు ఎవ్వడు లేడు. అందుకే Bible చెబుతుంది అందరూ పాపం చేశారు. రోమాపత్రిక 3వ అధ్యాయం 23 వచనం, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోయారు. ఎవరంటండి? ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు. ఎప్పుడు మనిషి పాపం చేశాడంటే చిన్నపిల్లలు పాపం చేయలేదు.